ప్రియమైన ఆధ్యాత్మిక మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా Murthy's Travel Circuit channel తరపున స్వాగత సుమాంజలి.
అత్యంత ముఖ్యమైన పవిత్రమైన ఒక ఆధ్యాత్మిక యాత్రను సాగిద్దాం. ఆధ్యాత్మికతకు చరిత్రకు పుట్టినిల్లు temple సిటీ అని ప్రపంచమంతా పిలుచుకునే ఆ అపురూప క్షేత్రానికి స్వాగతము. అదెక్కడో కాదు, తమిళనాడులోని పవిత్ర Kumbakonam. Kumbakonam చుట్టుపక్కల సుమారు 1000 ఆలయాలు ఉన్నాయి. Kumbakonam పట్టణంలోని దాదాపు 188కి పైగా దేవాలయాలకు నిలయంగా ఉంది. ఇవన్నీ కలిసి Kumbakonam న్ని దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందేలా చేశాయి. ఇక్కడి ఆలయ శిల్పకళ, గోపురాల నిర్మాణము చోళ పాండ్య నాయక్ శైలుల సమ్మేళనంగా ఉంటుంది. ఇది దక్షిణ భారత శిల్ప సంపదకు నిదర్శనము. ఈ నగరం వీధుల్లో అడుగు పెడితే చాలు, ప్రతి ఇటుక ఒక చరిత్రను చెప్తుంది, ప్రతి గోపురం ఒక పురాణాన్ని వినిపిస్తుంది. మరెందుకు ఆలస్యము? మన కుంభకోణ దివ్యయాత్రను వర్చువల్గా ప్రారంభిద్దాం రండి. భారతదేశంలోని ఆలయాలు కేవలము ఆధ్యాత్మిక కేంద్రాలు మాత్రమే కావు. వాటి చుట్టూ ఉన్న ప్రతి పుష్కరిణి, ప్రతి తీర్థము ఒక పురాణ గాథను తనలో దాచుకుని ఉంటుంది. సాధారణంగా ప్రతి దేవాలయం సమీపంలో ఒక పుష్కరిణి ఉండడం మనము తరచుగా చూస్తూ ఉంటాం. కానీ ఒక పుష్కరిణి స్వయంగా తీర్థస్థానంగా ప్రసిద్ధి చెందడం మాత్రము అద్భుతమైన విషయము. అలాంటిదే Kumbakonam పట్టణము మధ్య భాగంలో మెరిసే మహామహం పుష్కరిణి. ఇది దక్షిణ భారతదేశంలోని అత్యంత పవిత్ర స్థాన స్థలాల్లో ఒకటి. కాశీ విశ్వనాథాలయానికి సమీపంలో ఉన్న ఈ మహిమాన్వితమైన తీర్థము భక్తుల విశ్వాసంలో ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా నిలిచింది. ఈ పవిత్ర ట్యాంకు సుమారు 21 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఇది కేవలము ఒక చెరువు కాదు, భూమిపై ఉన్న పవిత్ర క్షేత్రాల సంగమం అని చెప్తారు. ఈ పుష్కరిణి చుట్టూ 16 అందమైన మండపాలు అంటే ఘాట్లు నిర్మించబడ్డాయి. ప్రతి మండపము ఒక ప్రత్యేక తీర్థానికి ప్రతీకగా నిలుస్తోంది. ఈ మండపాలు ప్రధానంగా నాయకరాజుల కాలంలో 17వ శతాబ్దంలో పునరుద్ధరించబడినట్లు చరిత్ర చెబుతోంది. ఈ ఘాట్ల వద్ద వివిధ దేవతామూర్తులు, ముఖ్యంగా శివలింగాల రూపాలు కొలువే ఉంటాయి. ఈ పవిత్ర పుష్కరంలో మొత్తం 64 పవిత్ర కుండాలు, హోలీ వెల్స్ ఉన్నాయని చెబుతారు. వీటిని వివిధ తీర్థాలుగా పిలుస్తారు. ఈ ట్యాంకులోని 20 తీర్థాలు అత్యంత పవిత్రమైనవిగా పరిగణించబడుతున్నాయి. అవి దిక్పాలక తీర్థాలు, సూర్యతీర్థము, చంద్రతీర్థము, అగ్నితీర్థము, యమతీర్థము, నిరృతి తీర్థము, వరుణ తీర్థము, వాయుతీర్థము మరియు కుబేర తీర్థము. ఋషి దేవతా తీర్థాలు ఈశాన తీర్థము, బ్రహ్మతీర్థము, గౌతమ తీర్థము, భృగు తీర్థము మరియు వశిష్ఠ తీర్థము. నదీ తీర్థాలు మార్కండేయ తీర్థము, అగస్త్య తీర్థము, గంగా తీర్థము, యమునా తీర్థము, గోదావరి తీర్థము, సరస్వతీ తీర్థము మరియు నర్మదా తీర్థము.
ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి బృహస్పతి గురుడు సింహరాశిలోనికి ప్రవేశించినప్పుడు పుష్కర సమయము. సకల పవిత్ర తీర్థాల శక్తి ఈ కోనేరులోనికి వచ్చి చేరుతాయని నమ్ముతారు. చివరిసారిగా మహామహం పుష్కరాలు 2016లో నిర్వహించబడ్డాయి. రాబోయే పుష్కరాలు 2028లో జరగనున్నాయి. కేవలము పుష్కరాల సమయంలోనే కాకుండా మకర సంక్రాంతి మరియు మాఘ పౌర్ణమి రోజుల్లో కూడా భక్తులు ఇక్కడ పవిత్ర స్నానం చేస్తారు. ఈ స్నానం వల్ల పాపాలు తొలగిపోతాయని, పునర్జన్మ బంధాల నుండి విముక్తి లభిస్తుందని పౌరాణిక విశ్వాసము. ఈ విశ్వాసానికి మూలము ఆది కుంభేశ్వర స్వామి స్థల పురాణంలో వివరించబడింది. సృష్టి అంత్యకాలంలో బ్రహ్మదేవుడు సృష్టిని కాపాడేందుకు ఒక అమృత కుంభము పవిత్ర కలశంలో జీవరసాలను నింపి గంగానదిలో ప్రవహింపజేశాడు. ఆ కుంభం ప్రవహిస్తూ ఇక్కడ ఆగి విరిగింది. దానినే కుంభభేదపురము అని పిలిచారు. అదే నేటి Kumbakonam. అందుకే Kumbakonam కి కుంభస్థలము లేదా పవిత్ర కలశ స్థలము అని పేరు వచ్చింది. ఆ పవిత్ర కుంభం విరిగిన చోట ఆది కుంభేశ్వర స్వామి అవతరించి ఆ నీటిలో స్నానం చేసిన వారికి పాప విమోచనము లభిస్తుందని వరం ఇచ్చాడు. మరొక పురాణ కథనం ప్రకారము బ్రహ్మదేవుడు సంరక్షించిన అమృత కలశం యొక్క మూతపడిన ప్రదేశము ఈ Mahamaham Tank అని, కలశం పడిన ప్రదేశము కుంభేశ్వరాలయం చెప్తారు. ఈ కారణంగానే ఈ ప్రదేశము అపారమైన పవిత్రతను సంతరించుకుంది. మహామహం పండుగ. ఈ పండుగ ఒక ప్రత్యేక జ్యోతిష సంయోగంపై ఆధారపడి ఉంటుంది. బృహస్పతి గురుడు సింహరాశిలోనికి ప్రవేశించినప్పుడు అన్ని తీర్థాలు ఈ కోనేరులోనికి వచ్చి చేరుతాయని విశ్వసిస్తారు. అందువల్ల ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ మహామహం పండుగ ఘనంగా నిర్వహిస్తారు. ఆ సమయంలో దేశం నలుమూలల నుండి లక్షలాది మంది భక్తులు వచ్చి పవిత్ర స్నానం చేస్తారు. ఈ స్నానం వలన పాపాలు తొలగిపోతాయని, పునర్జన్మ బంధనాల నుండి విముక్తి లభిస్తుందని విశ్వాసం ఉంది. ఆ రోజుల్లో ఈ తీర్థము కేవలము నీటి కొలను కాదు, అది భక్తి, పుణ్యము, ఆధ్యాత్మిక శక్తుల సమాగమంగా మారుతుంది. Kumbakonam బస్టాండ్కి ఈ Mahamaham Tank సుమారు 1 కిలోమీటర్ దూరంలో ఉంది. స్థానికంగా బస్సులు, ఆటోలు సులభంగా లభిస్తాయి. Kumbakonam కాశీ విశ్వనాథర్ ఆలయము దక్షిణ కాశీ వైభవం.
మహామహాం కోనేటి సమీపంలో దివ్యంగా వెలసిన ఈ కాశీ విశ్వనాథర్ ఆలయము తన అద్భుతమైన పౌరాణిక చరిత్ర కారణంగా దక్షిణ కాశీ విశ్వనాథుడిగా ప్రసిద్ధి చెందింది. వారణాసిలో ఉన్న కాశీ విశ్వనాథుడి సాక్షాత్కార శక్తి ఇక్కడ కూడా సమానంగా ఉండడం వల్లనే ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీగా పిలుస్తారు. ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శిస్తే సాక్షాత్తు కాశీ యొక్క అపారమైన శక్తిని అనుభూతి చెందడమే కాకుండా ఈ విశ్వనాథుని కొలిచిన మహాపుణ్యం లభిస్తుందిట. Kumbakonam లో కొలువై ఉన్న ఈ కాశీ విశ్వనాథ స్వామి ఆలయానికి అత్యంత పురాతనమైన పౌరాణిక చరిత్ర ఉంది. పురాణాల ప్రకారము బ్రహ్మదేవుడు సృష్టి క్రమంలో భాగంగా అమృత కుంభాన్ని భూమిపైకి పంపాడు. ఆ కుంభము సరిగ్గా ఈ పవిత్ర స్థలంలోనే పగిలి ఆ అమృతము పవిత్ర జలంగా విరాజిల్లింది. ఆ సమయంలో పరమశివుడు శ్రీ విశ్వనాథ రూపంలో ఇక్కడ సాక్షాత్కరించాడు. అందుకే ఈ క్షేత్రంలో కాశీకి సమానమైన మహాపుణ్యం లభిస్తుందని శివపురాణం పేర్కొంది. ఈ ఆలయంలో ప్రధాన దేవుడు శ్రీ విశ్వనాథస్వామి, అమ్మవారు విశాలాక్షీదేవి. ఇక్కడ మనము ఒక పౌరాణిక గాథను చెప్పుకోవాలి. అదే నవనదుల గురించిన కథ. ఒకానొక సందర్భంలో నవనదులుగా లేక నవకన్యలుగా పిలువబడే 9 పవిత్ర నదీ దేవతలు గంగ, యమున, గోదావరి, సరస్వతి, నర్మదా, మహానది, కావేరి, కృష్ణ, సరయు తమ దుస్థితిని ఒకరికొకరు చెప్పుకుంటూ బాధను పంచుకుంటూ వెళ్ళబోసుకున్నారు. ఎందుకంటే తమ నదుల్లో భక్తులు స్నానం చేసి తమ పాపాలను ప్రక్షాళన చేసుకుంటుండగా ఆ పాపాల భారము ఆ నవనదీ దేవతల శిరస్సుపై మోయలేని బండగా మారిపోయింది. తమను పట్టి పీడిస్తున్న ఈ తీవ్రమైన బాధ దుస్థితి నుండి ఉపశమనం పొందడానికి ఆ 9 నదీ దేవతలు సాక్షాత్తు కాశీక్షేత్రంలో కొలువై ఉన్న పరమశివుణ్ణి ఆశ్రయించి తమ ఆవేదనను విన్నవించుకున్నారట. ఆ నవకన్యల మొర ఆలకించిన కరుణామయుడైన శివుడు వారి కోరిక మన్నించి వారి దుఃఖాన్ని పోగొట్టే మార్గాన్ని ఈ విధంగా సూచించాడు. మీరు మహామహం పర్వదినం రోజున బృహస్పతి గురుడు సింహరాశిలోనికి ప్రవేశించినప్పుడు మధ్యాహ్నపు శుభఘడియల్లో ఆ కోనేరులో మహామహం ట్యాంకులో స్నానం చేస్తే మీ పాపాలు తక్షణమే తొలగిపోతాయని సెలవిచ్చాడు. అంతేకాక వారి అభ్యర్థన మేరకు ఆ పరమేశ్వరుడు స్వయంగా వారి వెంట ఈ పవిత్ర స్థలానికి వచ్చి వారికి మార్గనిర్దేశం చేశారుట. ఆ నదీ దేవతల స్నానము ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరిగి మహామహా మహోత్సవంగా రూపాంతరం చెందింది.
అప్పుడు ఆ నవకన్యలు తమ భారాన్ని పూర్తిగా తగ్గించుకోవడానికి ఒక ముఖ్యమైన పని చేశారు. తమ శక్తులన్నింటినీ ఈ మహామహం ట్యాంకులో నిక్షిప్తం చేశారట. ఈ అద్భుతమైన కారణం వల్లనే ఈ మహామహం ట్యాంకును కన్యార్ తీర్థము అని కూడా పిలుస్తారు. అనంతరము తమకు మార్గము చూపిన శివుని ఆ నవకన్యలు ఇక్కడే కొలువై ఉండాలని వినయపూర్వకంగా అభ్యర్థించారు. వారి అభ్యర్థన మేరకు ఆ పరమేశ్వరుడు కాశీ విశ్వేశ్వరుడు అనే దివ్యనామంతో ఈ పవిత్ర స్థలంలోనే వెలసి నేటికి భక్తులకు దర్శనమిస్తూ ఆశీర్దిస్తున్నాడు. ఇదే మనం పైన చెప్పుకున్న కాశీ విశ్వనాథ ఆలయం యొక్క విశిష్టత. ఈ ఆలయ ప్రాంగణంలోని నవనదీ కన్యల విగ్రహాలు కూడా కొలువై ఉండడం ఇక్కడ విశేషము. అప్పటి నుండి ఈ ప్రాంతము దక్షిణ కాశీగా మహాపవిత్ర స్థలంగా ప్రసిద్ధి చెందింది. ఆది కుంభేశ్వర స్వామి ఆలయము Kumbakonam మూలక్షేత్రము. Kumbakonam పట్టణ నడి ఒడ్డున ఈ ఆది కుంభేశ్వర స్వామి ఆలయము కొలువే ఉంది. ఈ ఆలయము మహామహం ట్యాంక్ అతి సమీపంలో ఉంది. సుమారు కేవలము 1 కిలోమీటరు, చెప్పాలంటే 10 నుంచి 15 నిమిషాలు నడిచే దూరంలో ఉంటుంది. ఆలయానికి మహామహం ట్యాంక్ గల ప్రధాన సంబంధం ఏమిటంటే, ప్రళయం తర్వాత బ్రహ్మదేవుడి అమృత కుంభము పాత్ర సరిగ్గా ఈ స్థలంలోనే పగిలింది. ఆ అమృతపు పవిత్ర జలాలు మహామహం ట్యాంకుగా విరాజలుగా ఆ కుంభం యొక్క మట్టి అమృతము మిశ్రమాన్ని శివుడి లింగ రూపంలో ప్రతిష్ఠించిన క్షేత్రమే ఈ ఆది కుంభేశ్వర స్వామి ఆలయం. అందుకే ఈ ఆలయాన్ని Kumbakonam యొక్క మూలక్షేత్రంగా పరిగణిస్తారు. Kumbakonam అనే పేరు ఈ ఆలయం నుండే వచ్చింది. ఇక్కడి శివలింగము కోణాకారంలో ఉంటుంది. ఈ లింగము ఇసుక అమృత మిశ్రమంతో రూపొందించని విశ్వసిస్తారు. అందుకే ఇక్కడ అభిషేకము చేయకుండా కేవలము తిరుమంజనము అంటే పరిమళ లేపనం మాత్రమే చేస్తారు. అమ్మవారు మంగళాంబికాదేవి మంత్రపీఠేశ్వరి రూపంలో పక్కనే కొలువే ఉన్నారు. తూర్పు దిశలోని రాజగోపురం 11 అంతస్తులతో 128 అడుగుల ఎత్తులో ఉంది. ఆలయ ప్రాంగణంలో 27 నక్షత్రాలు, 12 రాసులు చెక్కబడిన ఏకశిలాశిల్పం ప్రత్యేక ఆకర్షణ. ఇది ద్రావిడ శిల్పకళకు అద్భుతమైన ఉదాహరణగా నిలుస్తోంది. ఆలయ ప్రవేశ మార్గంలో ఇరువైపులా అనాదిగా అనేక దుకాణాలు ఉండడం వల్ల ఆలయ ముఖద్వారము, రాజగోపురము మనకు నేరుగా కనిపించవు. దానివల్ల భక్తులు అసంతృప్తి చెందుతున్నారు. అయినప్పటికీ ఆది కుంభేశ్వరుని దివ్యశక్తి మాత్రము అదే స్థాయిలో ప్రసరిస్తూనే ఉంది. భక్తులు ఆలయాన్ని దర్శించి పునీతులవుతున్నారు. ఈ సృష్టికి మూలమైన దేవాలయం తన నిజమైన వైభవాన్ని తిరిగి పొందాలని, ఆలయ ప్రాంగణం పవిత్రంగా విశాలంగా వెలిగిపోవాలని మనమంతా కోరుకుందాం. ఏకాంబరేశ్వర ఆలయము. ఈ ఆలయము శివుని 5 పంచభూత క్షేత్రాల్లో భాగంగా కాకపోయినా స్థానికంగా పృథ్వీ భూమి మూలకాన్ని సూచించే శక్తివంతమైన ఆలయంగా పరిగణించబడుతోంది. ఈ ఆలయము దాదాపు 13వ శతాబ్దానికి చెందిన చోళుల కాలం నాటి శిల్ప కళావైభవాన్ని కలిగి ఉంది. పూర్వము ఒక వరద సమయంలో అమ్మవారు పార్వతీదేవి భర్త శివుడిపై ఉన్న అకుంఠిత భక్తితో వరద ఉధృతి నుంచి గర్భగుడిలోని ఇసుకతో చేసిన శివలింగాన్ని కౌలిగించుకుని రక్షించిందట. ఆమె అసాధారణ భక్తికి ముగ్ధుడైన శివుడు ఇక్కడ ఆమెను వివాహం చేసుకున్నాడు. ఈ పవిత్ర కథనము ప్రేమకు భక్తికి ప్రతీకగా నిలుస్తోంది. అందువల్ల ఈ క్షేత్రాన్ని కళ్యాణ క్షేత్రంగా పిలుస్తారు. భక్తులు ఇక్కడ ఈ దంపతులను దర్శించడము శుభప్రదంగా భావిస్తారు. నాగేశ్వరాలయము. ఈ ఆలయాన్ని క్రీస్తు శకం 9వ శతాబ్దంలో ప్రసిద్ధ చోళరాజు ఆదిత్య చోళుడు నిర్మించాడు. ఈ నిర్మాణ శైలి చోళుల వాస్తు శిల్పానికి గొప్ప ఉదాహరణగా నిలుస్తోంది. ఈ ఆలయ నిర్మాణం మొత్తం ఒక రథమాకారంలో ఉంటుంది. ఇది అద్భుతమైన ఇంజనీరింగ్కు నిదర్శనము. ముఖ్యంగా ప్రతి సంవత్సరము సూర్యకిరణాలు నేరుగా గర్భగుడిలోని లింగంపై ప్రసరించేలా దీని నిర్మాణం జరిగింది. దీనివలన స్వామిని సూర్యేశ్వరుడు అని కూడా పిలుస్తారు. పురాణం ప్రకారము ఆదిశేషుడు ఇక్కడ శివుణ్ణి పూజించి శాపము నుండి విముక్తి పొందాడని చెప్తారు. అందుకే ఈ ఆలయము రాహు కేతు దోష నివారణకు కూడా చాలా ప్రసిద్ధి చెందింది. సోమేశ్వరాలయము. ఈ ఆలయము Mahamaham Tank చుట్టూ ఉన్న ముఖ్యమైన ఆలయాల్లో ఒకటి. ఇక్కడ సాక్షాత్తు సోముడు అంటే చంద్రుడు శివుణ్ణి పూజించడం వల్ల ఈ ఆలయానికి ఆ పేరు వచ్చింది. ఈ ఆలయ నిర్మాణం కూడా ప్రధానంగా చోళుల కాలం నాటి శిల్ప కళావైభవానికి అద్దం పడుతోంది. ఆలయం యొక్క గోపురంపై చోళుల చిత్రకళను చూడవచ్చు. ప్రధాన దేవాలయానికి ఎదురుగా ప్రత్యేకంగా నందీశ్వరుని మండపము మరియు ఒక దీపస్తంభము ఏర్పాటు చేయబడి ఉన్నాయి. మహామహం పండగకు సంబంధించిన పురాణ గాథ కూడా ఈ ఆలయంతో ముడిపడి ఉంది. ఈ ఆలయాన్ని దర్శించడం అత్యంత పవిత్రంగా భావిస్తారు. పవిత్ర Kumbakonam లో మనము దర్శించిన ఈ 5 అద్భుతమైన శివాలయాలు మరియు పవిత్ర Mahamaham Tank యొక్క శక్తి భారతదేశ ఆధ్యాత్మిక చరిత్రలో ఈ క్షేత్రానికి అసాధారణ స్థానాన్ని కల్పించాయి. ఈ క్షేత్రాలన్నీ ఒకదానితో ఒకటి అనుసంధానమై ఉన్న ఒక పవిత్ర చక్రము. ఒకటి ప్రళయం తర్వాత సృష్టికి మూలాన్ని సూచిస్తే, మరొకటి పాప ప్రక్షాళనా శక్తిని, ఇంకొకటి సూర్య చంద్రుల దివ్య శక్తులను, మరొకటి శివపార్వతుల ప్రేమబంధాన్ని ప్రతిబింబిస్తాయి. ఈ క్షేత్ర దర్శనము కేవలము భౌతిక యాత్ర కాదు, ఇది మన ఆత్మను పవిత్రం చేసే ఆధ్యాత్మిక పునర్జన్మ. ఈ దక్షిణ కాశీ యాత్ర మన అందరి జీవితంలో శాంతి, జ్ఞానము మరియు దివ్యకాంతి ప్రసరింపజేయాలని మనసారా కోరుకుందాం.
ఈ పవిత్ర క్షేత్రాలను, ఇక్కడి మూలమూర్తులను నిబద్ధతతో మా నిత్య కార్యభారాల నుండి విరామము తీసుకొని దర్శించి ఆ అనుభూతిని మరియు మేము చూసిన ప్రతి అంశాన్ని మీ ముందుకు ఈ వర్చువల్ రూపంలో తీసుకురావడం అనేది మాకు ఆ బోలాశంకరుడు స్వయంగా ఇచ్చిన కర్తవ్యంగా భావిస్తున్నాం. స్వయంభువుడైన పరమశివుడు అనుగ్రహంతో ఈ దివ్య సందేశాన్ని మీకు చేరువ చేయగలిగాము. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఇందులో వివరించిన ప్రతి పాయింట్ను అర్థం చేసుకుని ఆ విశ్వనాథుడి కృపా కటాక్షాలు పొందాలని మేము మనసారా కోరుకుంటున్నాం. కుంభేశ్వరుని కన్నే కోటి దీపము, మంగళాంబిక చల్లని చూపులే జీవన దీపము, కాశీ విశ్వనాథుని దర్శన భాగ్యము, మహామహం తీర్థము ముక్తికి మార్గము. శంభో మహేశ శివశంకర, మా అందరి జీవితాల్లో శాంతి కాంతి ప్రసరింపచేయమని ఆ బోలాశంకరుని వినమ్ర భక్తితో కోరుకుంటున్నాం.
మా ప్రతి వీడియోను చివరి వరకు తిలకించి తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఇవి మా ఈనాటి సందర్శన అంశాలు. మరి ఒక అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.